హాయ్ ఫ్రెండ్స్, సో లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాము. సో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెట్వర్క్ మార్కెటింగ్ are direct మార్కెటింగ్లో వర్క్ చేసే వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక direct selling company life long మంచిగా మనము ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఒక మంచి డైరెక్ట్ మార్కెటింగ్ కంపెనీని మనం నడపాలి అంటే ము- ముఖ్యమైన పాత్ర పోషించేటువంటిది ఏంటి అంటే సాఫ్ట్వేర్ అండి. సో ఈ యొక్క సాఫ్ట్వేర్ గురించి మనం తెలుసుకునే ముందు నా గురించి కూడా మీరు తెలుసుకోవాలి. నాకు కూడా ఒక ఓన్ డైరెక్ట్ మార్కెటింగ్ కంపెనీ ఉంది, అదే V R Shoppy. V R Shoppy V R Shoppy V R Shoppy అని చెప్పేసి కంపెనీ కూడా ఉంది నాకు. సో మా డైరెక్ట్ మార్కెటింగ్ కంపెనీ గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే వస్తుంది. ఓకే, సో మంచిగా మార్కెట్లో ఉన్నది. ఎందుకంటే నేను ఒక కంపెనీ నడుపుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో మా దానికి వాడింది చెప్తా, మేము ఏ విధంగా డెవలప్ చేసి ఇస్తాము, సో ఇందులో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా మీకు బాగా అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక మంచి డైరెక్ట్ మార్కెటింగ్ కంపెనీని మనం నడపాలి అంటే మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే మంచి డొమైన్ని మనము పర్చేజ్ చేయాలి. మంచి డొమైన్ అంటే ఏంది సార్, అది మంచి డొమైన్కి చెడ్డ డొమైన్కి డిఫరెంట్ ఏంది సార్ అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఎస్ అండి, మంచి డొమైన్ అంటే ఏంటంటే మీరు డొమైన్ కొనే ముందు ఒకవేళ మీ పేరు మీద కొన్నా కొనకపోయినా, సాఫ్ట్వేర్ వాళ్ళు మీ డొమైన్ కొన్నా వాళ్ళు ఆ డొమైన్ ఎక్కడ పర్చేజ్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఏ సాఫ్ట్వేర్ వాడైనా డొమైన్ బయట పర్చేజ్ చేయాల్సిందే. ఈ డొమైన్ ఎక్కడ పర్చేజ్ చేస్తున్నారో తెలుసుకోవాలి. ఏంటి సార్ ఈ డొమైన్ పెద్ద విషయమా, మేము గంటలో ఒక ఒక సెకండ్లో రెండు మూడు నిమిషాల్లో కొనేస్తా సార్ దీన్ని, రెండు మూడు సెకండ్లలో కొనేస్తా సార్ దీన్ని అంటారు. ఎస్, కానీ ఈ డొమైన్ ఎంత ఇంపార్టెంట్ అంటే మన కంపెనీ మార్కెట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి మన డొమైన్ అంటే ఏంది, మాది విఆర్ షాపీ డొమైన్ అయితే V R V R Shoppy dot in, మాది V R Shoppy dot in, W W dot ఏడు మూడు డబ్ల్యూ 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 ఇది W W dot V R Shoppy dot in. మరి మీ దానికి ఇప్పుడు కొన్ని రోజులకి ఏమవుతుంది, మేము వెబ్సైట్లలో బట్టల పైన కొరియర్లలో యాడ చూడు ఈ వెబ్సైట్ పబ్లిసిటీ అయిపోతుంది మరి. అప్పుడు ఫ్యూచర్లో ఈ డొమైన్కి ఏదైనా ప్రాబ్లం అయ్యి డొమైన్ మారిస్తే ఆ ప్రోడక్ట్లు అంతా వేస్ట్ కావు. సో కస్టమర్లు అందరూ ఈ డొమైన్కి అలవాటు పడిపోతారు, వాళ్ళు డైవర్ట్ కారు. ఎంత ఇంపార్టెంటో చూడండి డొమైన్. సో ఇలాంటి డొమైన్ మనము మన లోకల్ కంపెనీలేనే, మన ఇండియా కంపెనీలేనే పర్చేజ్ చేయాలి. యాడో ఫారిన్ కంపెనీలో గోడాడ్లోనో ఎక్కడ ఎక్కడో ఫారిన్ కంపెనీలలో డొమైన్ అనేది పర్చేజ్ చేయకూడదు అని చెప్పేసి నా ఒపీనియన్. ఓకే, ఎందుకంటే పెద్ద పెద్ద టాప్ కంపెనీస్ ఇండియాలో ఉన్నటువంటి డైరెక్ట్ మార్కెటింగ్ కంపెనీ టాప్ ఇరవై ముప్పై ఏళ్ళు డైరెక్ట్ మార్కెటింగ్ కంపెనీ ఏది కూడా సరే అదర్ కంట్రీస్లో డొమైన్ అనేది కొనలేదు, మన ఇండియాలోనే ఉన్నాయి. సో ఈ డొమైన్ కొనేటప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మెయిల్ ఐడి కానీ, మొబైల్ నెంబర్ కానీ, దానికి ఇచ్చేటువంటి ఆధార్ కార్డు కానీ, ఇవన్నీ చాలా జాగ్రత్తగా మనము సాఫ్ట్వేర్ వాడు చెప్పడు. ఒకవేళ వాళ్ళు చే సాఫ్ట్వేర్ వాళ్ళు చేసున్నా వాళ్ళు భద్రంగా పొందుపరచాలి దాన్ని. ఒకవేళ పొందుపరచుకుంటూ పోతే ఏదో కొనేసినాం ఇచ్చేసినాం అంటే ఫ్యూచర్లో మెయిల్ ఐడి మార్చాలంటే మారదు, ఇంక పోతుంది. ఓకే, సో ఈ విధంగా డొమైన్ ప్రాబ్లం వల్ల డొమైన్లో మారి అట్లా ఇట్లా టెక్నికల్ ఇష్యూస్ వచ్చిపోయిన కంపెనీలు కూడా ఉన్నాయి. సో ఇది కాబట్టి డొమైన్ ఫస్ట్. రెండోది వచ్చేసి సర్వరు. సర్వరు సో సర్వర్ వచ్చేసి ఈ సర్వర్ వల్ల ప్రాబ్లం అయితే అంతగా రాదు, కానీ కానీ ఒకసారి మనం ఒక సర్వర్ని టేకప్ చేసామంటే అదే సర్వరు చాలా లెంతీ టైం రన్ అవ్వాలి. అంటే లెంతీ టైం మీన్స్ మీకు బాగా అర్థమయ్యేలాగా చెప్పాలంటే, ఈరోజు నేను ఒక ప్లాన్ తీసుకొచ్చాను ఈ సర్వర్ గుండా. ఈ సర్వరు ఇదే ప్లాన్లో ఈ ప్లాన్లోనే ఉండాలి, వేరే ప్లాన్ కన్వర్ట్ చేస్తున్నప్పుడు పూర్తిగా సర్వర్ అనేది చేంజ్ చేయవలసి వస్తుంది మనం. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. ఓకే, ఈ సర్వర్ అనేది very very important. So five hundred మేము కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో టీ షర్ట్ ఇస్తూ ఒక ప్లాన్ అనేది రన్ చేస్తున్నాం. చేంజ్ తీసుకురాలా, ఎందుకంటే సర్వరు ఒకసారి ప్లాన్ చేంజ్ చేసినాం అనుకో, మనం డిలీట్ చేసిన సర్వర్లో ఓల్డ్ ప్లాన్ అనేది ఉంటుంది కాబట్టి అది డిస్ప్లే అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు, చాలా టెక్నికల్ ఇష్యూస్ వస్తాయి. ఒకవేళ ప్లాన్ మార్చాలంటే పూర్తిగా సర్వర్ అనేది మార్చాలి. పైగా ఎంత కాస్ట్లో సర్వర్ వాడాలి సార్ అంటే మినిమం ముప్పై వేలు పైన ఉండేటువంటి సర్వర్ వాడాలి. దీని కాస్ట్ ఓన్లీ సర్వర్ కాస్టే ముప్పై వేలు ఉంటుంది, ఇంకా సాఫ్ట్వేర్ మొత్తం కలుపుకుంటే ఆడో పోతుంది. ఓకే, సో ఇది ఇంపార్టెంట్. సో ముప్పై వేల రూపాయల పైన ఇది అమెజాను, మైక్రోసాఫ్ట్ లేదా ఎక్కువ సర్వరు, లేదంటే ఏడు వేలకి ఎనిమిది వేలకు ఉండే సర్వర్లు కూడా వాడతారు. అవి నాకైతే అంత గ్యారంటీ ఇవ్వను నేను. ఓకే, తర్వాత డేటాబేసు రెండు మూడు దిక్కుల్లా సేవ్ అయ్యే విధంగా చూడాలి. డేటాబేసు డేటాబేసు రెండు మూడు దిక్కుల సేవ్ అయ్యే విధంగా అంటే డైలీ మీకు మెయిల్ వచ్చే విధంగా పెట్టించుకోవడం మంచిది. స్టార్టింగ్లో అవసరం లేకపోయినా ఒక పదివేలు ఇరవై వేలు టీం వచ్చిన తర్వాత మీ యొక్క డేటాబేస్ అనేది ఎవ్రీ డే ఎంతవరకు అయితే డా కొత్త డేటా వచ్చిందో ఆ డేటా మొత్తం మీకు మెయిల్ వచ్చేలాగా పెట్టించుకోవాలి. లేదంటే వాళ్ళ దగ్గర కూడా సపరేట్ స్టోరేజ్ ఉంటుంది, నో ప్రాబ్లం. ఓకే, సో ఇది. తర్వాత లాంగ్వేజ్ వచ్చేసి ఖచ్చితంగా ఎంఎల్ఎంకి మాత్రం ఒక నైంటీ నైన్ పర్సెంట్ నేను ఏం చెప్తానంటే పిహెచ్పి కానీ లేదా పైథాన్ కానీ యూజ్ చేయమని చెప్పండి ఒక ప్రోగ్రామ్ డెవలప్ చేసేటప్పుడు. పిహెచ్పి ఓఆర్ పైథాన్. ఇంకా రిమైనింగ్ లాంగ్వేజ్లు చాలా కష్టం.
ఇదైతే బెస్ట్, నో డౌట్ బాగా సపోర్ట్ ఇస్తుంది. పైథాన్ అనేది బాగా చేయొచ్చు. ఓకే, రిమైనింగ్ లాంగ్వేజెస్లో కొద్ది కష్టంగానే ఉండదు, ఎందుకంటే ఇది సాఫ్ట్వేర్ సపోర్ట్ చేయాలి కాబట్టి. ఏంది సార్ లాంగ్ లాంగ్వేజ్లలో కూడా డిఫర్ ఉంటుంది, నేను జావా క్రిప్ట్తో చేస్తానంటే చేసుకో, నాకు తెలిసింది చెప్పినా నేను. ఓకేనా? సో ఇవన్నీ కేర్నెస్ అనేది తీసుకొని ఆ సాఫ్ట్వేర్లో కరెక్ట్గా మూవ్ ఆన్ అయితే మీకు ఇబ్బంది అనేది రాదు. ఓకే, ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ ఉండేటువంటి పర్సన్స్ని కాంటాక్ట్ అయితే చాలు. సో మీలో కూడా ఎవరైనా మంచి direct selling company run run చేయాలని చెప్పేసి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు డెవలప్ చేసి ఇస్తాను. ఓకే, లేదంటే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు మీకు కావాలి అంటే ల్యాక్స్లో ఉన్న సాఫ్ట్వేర్లు డైరెక్ట్గా మీ ఆఫీస్కే వచ్చి అక్కడే ఒక three or four days stay చేసి మరీ మీకు డెవలప్ చేసి ఇచ్చేసి వస్తాం. Okay, all the best.